Yes sir.
ఈ బాబుకి హాయ్ అండి, ఈ చిన్న fracture, distal end radius fracture అయింది.
హాయ్.
యా, చెప్పండి సార్, మీ మీ మాటల్లో ఎలా ఉంది ఇప్పుడు?
ఇప్పుడు అబ్బాయికి అంతా బాగానే ఉంది సార్. నాకు ఈ నెల ఐదో తారీఖు వాడు సైకిల్ తొక్కుంటూ పడిపోయాడు సార్. ఇట్లా నేను ఏం చేద్దామని చూసేవాడికి సాయి చంద్ర గారు మీ గారు నాకు యాక్చువల్గా మెడికల్ షాప్ అక్క చెప్పారు. లాస్ట్ టైం పంపించారు, ఆవిడే వచ్చాను, ఆవిడ పంపించారు.
అవును, లాస్ట్ టైం కూడా వచ్చారు మీరు.
ఆవిడ ద్వారా మళ్ళీ నేను సెకండ్ టైం కూడా మీ దగ్గర రావడం జరిగింది. మీరు ఐదో తారీఖు నుంచి మా అబ్బాయికి ఇచ్చే ట్రీట్మెంట్ కానీ మెడిసిన్స్ కానీ ఏదైనా సరే రెగ్యులర్గా తీసుకున్నాను. త్రీ వీక్స్ అయింది. ఈ రోజు కూడా రిమూవ్ చేశారు కట్టు. వాడికి ప్రజెంట్ అయితే ఫ్రీగా ఉందన్నారు. నాన్న చేయగలిపి చూపించడానికి
హీరో ఎలా ఉన్నావు?
మంచిగా ఉన్నాను.
బాగున్నావా?
అవునా?
ఏమైనా ఇబ్బంది ఉందా?
ఏం లేదు.
Very good. ఇప్పటికి ఎన్ని రోజులు అయిందా నాన్న ఈ చెయ్యి ఇరిగి?
Twenty one days.
Twenty one days.
Twenty one days. Very good. Friends, ఇక్కడ కనుక if you see there is a distal end radius fracture, we have treated it conservatively. So ఏమైనా ఇబ్బంది ఉందా చెప్పాలి.
ఏం లేదు.
ఏమైనా ఇబ్బంది ఉందమ్మా?
లేదు, ఒళ్ళు కొంచెం ఇట్లా ఇట్లా.
నొప్పి ఏమైనా ఉందా?